VAASTHAVALU live TVకి స్వాగతం. నేను సుమలత. రేషన్ సన్న బియ్యం 5 రోజులైతున్న షాపు తెరవడం లేదని లబ్ధిదారుల ఆరోపణ. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం తీసుకుందామని అనుకున్న రేషన్ లబ్ధిదారులకు డీలర్లు షాక్. మక్తల్ నియోజకవర్గం అమరచింత మండల కేంద్రం మస్తిపురం గ్రామంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి సన్న బియ్యం కార్యక్రమాన్ని 5 రోజులైపోతున్నా మస్తిపురం గ్రామంలో రేషన్ షాప్ ఓపెన్ చేయడం లేదు. మిగతా చోట్ల సమయపాలన పాటించడం లేదని లబ్ధిదారులు ఆరోపిస్తున్నారు.
మస్తిపురం అది కంట్రోల్ బియ్యం వచ్చినాయి, సోనా బియ్యం ఇదివరకు అయినా వేస్తలేదు. 5 రోజులు పూట వచ్చి కూడా రేపు వేస్తా ఎల్లుండి వేస్తా అని చెప్తూనే ఉంది, వేస్తలేదు ఇంకా ఇది వారైనా.
మీరు అడిగలేరా?
అడిగినాం, అడిగితే కూడా వేస్తా, రేపు వేస్తా, ఎల్లుండి వేస్తా అంటుంది. ఇంకా ఇది వారైనా యాది రెస్పాన్స్ ఇస్తలేదు.
గ్రామ ప్రజలారా, ఇవి 5 రోజుల బియ్యం వచ్చి రేవంత్ రెడ్డి ఆయననే తింటున్నాడు. బియ్యం మంచిగా ఉండవని పిల్లలకి ఊర్లో మంచిగా ఎవరికి బీద వాళ్ళకి అందరికి ముట్టాలని బియ్యం మంచిగా రోజు వచ్చి 3 రోజుల 4 రోజులు 5 రోజులు వేసేలే అని అంటున్నారు. ఆమె ఇదివరకు అయితే 5 రోజుల బియ్యం వేస్తలేదు, 5 రోజుల పక్క బియ్యం వేస్తలేదు. ఆమె ఎన్ని రోజుల వేయాలి కదా, ఆమె కూడా బియ్యం వేయాలి కదా. మళ్ళీ ఎన్ని ఊర్లకి ఇన్ఛార్జ్ ఉందో ఆమె కూడా, మళ్ళీ ఎన్ని ఊర్లకి ఇచ్చారు ఆమెకు తెలియదు. రేవంత్ రెడ్డి బియ్యం మంచిగా ఉండవని తింటున్నాడు, పిల్లలతో పోయి కూర్చొని తింటున్నాడు.